నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక మంచి ఐటమ్ అనమాట. సో ఫుల్ ట్రెండ్గా నడుస్తున్న ఐటమ్ అనమాట. మన దగ్గర విస్కాస్లో నడుస్తుందండి. విస్కాస్ హెవీ జార్జెట్లో నడుస్తుంది. Rough and tough wash use అనమాట. విస్కాస్ మెటీరియల్ ఎంత సాఫ్ట్ ఉంటుందంటే నలిపినా నలగదు సారీ. చాలా చాలా బాగుంటాయి. Number of designs, boutique wear collection అండి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీసెంట్గా మనకు వచ్చిందనమాట ఈ కలెక్షన్. ఫుల్ డిమాండ్ అయితే వచ్చింది. సో మళ్ళీ స్టాక్ తీసుకురావడం జరిగింది. బట్ ఇవి ఏంటంటే ప్రాబ్లమ్ సింగిల్ పీసెస్ అండి. Single pieces, boutique wear collection single pieces వల్ల సో అడిగిన కలెక్షనే అడగడం అలా జరుగుతున్నాయి అనమాట. అందుకోసం న్యూ డిజైన్స్ మళ్ళీ తీసుకురావడం జరిగింది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మంచి మంచి డిజైన్స్. క్వాలిటీ గురించి అయితే కొంచెం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. బెస్ట్ క్వాలిటీ ఆఫ్ డిజైన్ అనమాట. విస్కాస్ జార్జెట్ అండి, pure viscose georgette. Self design కూడా రన్ అవుతుంది విస్కాస్లో. అండ్ నెక్స్ట్ కలర్, మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఏది కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసేయండి. అండ్ అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. So different colours, different designs, అన్నీ బొటిక్ వేర్ కలెక్షన్ అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, బట్ క్వాంటిటీలో ఉండదు. ప్రతిదీ సింగిల్ పీస్ అండి. యాక్చువల్గా బొటిక్స్లో, షోరూమ్స్లో సేల్ చేస్తారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. సో మన దగ్గర అయితే ఇప్పుడు రెడీగా ఉంది. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మనకు కూడా లేడీస్కి ఎలా అంటే కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి, ఇంకా డిజైన్స్ లేవా, ఇంకా కలర్స్ లేవా అని అడుగుతాం కదా. సో ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. రీస్టాక్ అయితే వచ్చింది ఐటమ్, కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో ఉంది. విస్కాస్, హెవీ విస్కాస్లో ఉంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విస్కాస్ జార్జెట్, స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. సో ప్రతిదీ క్లాసీ కలర్, స్మూత్ జార్జెట్, చాలా క్లాసీ కలర్స్ అండి.
హలో అండి, నమస్తే, welcome back. కంచిపట్టు శారీస్ అనమాట. సెమీ కంచీస్లో శారీస్ మళ్ళీ వచ్చాయి. సో మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్, సో క్లియర్గా తీసుకుని స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో కంచిపట్టు శారీస్ అండి, సెమీ కంచీస్. సో మంచి క్వాలిటీలో ఉంటాయి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ అనమాట మన దగ్గర. నెక్స్ట్ కలర్, వావ్, చాలా బాగుంది కలర్, చాలా సూపర్గా ఉందండి శారీ. Next colour, So next design. So check చేసుకొని అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. And new pattern, so year వచ్చిన ప్యాటర్న్ అనమాట. చాలా సూపర్గా ఉంది శారీ, బోర్డర్ కానీ అంతా చాలా బాగుంది. అండ్ అందులో మరో కాంబినేషన్ వచ్చింది సేమ్ డిజైన్లో. సో ఇప్పుడే న్యూ డిజైన్ అండి, ఇది మనకి ఇయర్ వచ్చిన design, new design. Next sari అండి, కంచీస్లో న్యూ ప్యాటర్న్ ఇది వచ్చి మనకి. నెక్స్ట్ చాలా మంచి కలర్ కాంబినేషన్ కదా. సో పెళ్లి కూతుర్లకు చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వబోతున్నాము, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. న్యూ స్టాక్ వచ్చేసింది. సో నెక్స్ట్ శారీస్ అండి, pink and blue combination, light baby pink with blue combination. And next combination, next sari, next design. So screenshot తీసి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ శారీ అడ్మిన్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ, వావ్ చాలా బాగుంది కదా. సో లైక్ హ్యాండ్లూమ్ శారీలా ఉంది.
నెక్స్ట్ కలెక్షన్ భలే ఉంది కదా ఐటమ్, చాలా చాలా బాగుంది. విస్కాస్ జార్జెట్లో స్పెషల్ కలెక్షన్, అంతా బొటిక్ వేర్ కలెక్షన్ అండి. హెవీ ఉంటుంది క్వాలిటీ అయితే, ముట్టుకుంటే మెత్తగా, అంత మెత్తగా ఉంటుంది, అస్సలు నలగని ఫ్యాబ్రిక్. నాకు చాలా నచ్చుతుంది. ఎన్నోసార్లు చెప్పాను కదా, మీకు కూడా బోర్ కొడుతుంది చెప్పి చెప్పి. విస్కాస్ జార్జెట్ అంటే నాకు చాలా ఇష్టం పర్సనల్గా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. బయట అయితే 999 ఆ ప్రైస్కు సేల్ అవుతుంది. మన దగ్గర చాలా రీజనబుల్లో ఉంది. 1200, 1100, 999. ఇంకా బొటిక్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా ఎక్కువ కాస్టే ఉన్నాయి. బట్ ఇంకా అంతే, ఎందుకంటే వీటిలో క్వాంటిటీ దొరకదు కదా, రీజనబుల్ ప్రైజెస్ పెట్టడం జరుగుతుందండి బొటిక్ వేర్ ఐటమ్ కూడా. సో ఇన్ని కలెక్షన్స్ ఒక 5-6 చీరలు తీసేసుకుంటున్నారు అందరూ. అందరూ అదే అండి, ఒక్కటి ఎవరు తీసుకోవట్లేదు వీటిలో. 4-5 సెలెక్ట్ చేసుకోవడం, తీసుకోవడం, సో అలా జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఏ డిజైన్ అనేది వాళ్ళకి కూడా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట, కన్ఫ్యూజ్లో ఉన్నట్టున్నారు. నాకు అలాగే అనిపించింది. అందరూ ఒక 4-5 ఫొటోస్ పెట్టడం, అడగడం, అట్లా తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా మంచి కలెక్షన్ వచ్చింది, మంచి మంచి డిజైన్స్లో వచ్చింది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
అన్ని మంచి కలర్స్, మంచి డిజైన్స్ వచ్చాయండి. సో న్యూ ప్యాటర్న్స్, అన్ని boutique wear patterns, classy patterns. Saris గురించి అయితే ఇంకా క్లాత్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది చూడండి ఎంత క్లాసీ ఉందో, celebrity inspired sari, celebrity look అనమాట. ప్రతి శారీలో సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుందా? సెల్ఫ్ డిజైన్ కూడా రన్ అవుతుంది ప్రతి శారీలో. ఎంత బాగుంది క్లాసీగా, మంచి మంచి కలెక్షన్ ఉందండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇన్ని పీసెస్ ఓపెన్ చేసి చూపించాలంటే కష్టం. ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఖచ్చితంగా కాంట్రాస్ట్లలో వస్తాయన్నమాట. సో బెస్ట్ కలెక్షన్స్ ఇస్తున్నాము, రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము, బొటిక్ వేర్ కలెక్షన్ కూడా ఇస్తున్నాము, ట్రై చేయండి. నెక్స్ట్ ఎంత సాఫ్ట్ శారీస్ అండి, ఎంత సాఫ్ట్ ఉంటున్నాయి, చాలా క్వాలిటీగా ఉంటున్నాయి. సో మంచి క్వాలిటీలో అసలు కస్టమర్ రిసీవ్ చేసుకున్నాక కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. టక్క టక్క స్క్రీన్ షాట్స్ తీయాలి, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయాలి, ఆర్డర్ చేయాలి. బట్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల నాకే పెట్టాలి అంటే భయం వేస్తుంది. అడిగినవే అడుగుతూ ఉంటారు ఎక్కువగా. అట్లా అంటే ఒక 5-6 పీసెస్ అనుకోండి, అవే చాలా మందికి బాగా నచ్చుతాయి, అదొక ప్రాబ్లం అనమాట. సో సింగిల్ పీసెస్లో ఇవైతే single pieces boutique wear collection catalogue pieces కాబట్టి ఏం చెయ్యలేము. బట్ ఈ కలెక్షన్ అడుగుతున్నారు అందరూ, దాని పర్పస్ తీసుకురావడం జరుగుతుంది కంటిన్యూగా. ఎంత బాగుంది చూడండి, ఎక్కడైనా చూసారా? సో కస్టమైజేషన్ ఫ్రాక్స్లో మరో డిజైన్ అండి, చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. ఫ్రాక్ అసలు ఎక్సలెంట్గా ఉంది. సో నేనైతే అన్నీ తీసుకున్నా, శాంపిల్ వచ్చినాయి మొత్తం నేనే తీసుకున్నాను అనమాట. సో చాలా బాగా అనిపిస్తుంది, మంచి కలెక్షన్ అయితే ఉందండి. కస్టమైజేషన్ ఫ్రాక్స్ అనేవి rough and tough wash use అనమాట. సో లైనింగ్ కూడా మనం హెవీగా, సో లైనింగ్ కూడా చూడండి, రెడీమేడ్కి కాకుండా కస్టమైజేషన్కి ఎంత హెవీగా లైనింగ్ పెట్టించి చేయించడం జరిగింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. రఫ్ అండ్ టఫ్ వాష్కి చాలా బాగా యూజ్ అవుతాయి. స్టైలిష్ అండ్ ట్రెండీ కలెక్షన్, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, బార్బరీ సిల్క్లో మరో కలర్ అనమాట. ఎక్సలెంట్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో ఇంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. శారీస్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి కలెక్షన్ అండి. సో జరీ ఫ్లవర్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, జరీ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. అలా అని బ్యాక్ సైడ్ గుచ్చుకోవడానికి కూడా ఏమీ లేదు. చక్కగా ప్యాటర్న్ చాలా బాగుంది. శారీ చూస్తేనే మనకి 1500 ప్లస్ 2000 రూపీస్ శారీ లాగా కనిపిస్తుంది. బట్ అంత కాస్ట్ కాదు, చాలా రీజనబుల్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఇస్తున్నాము. అండ్ బ్లౌజ్ అనేది మనకి సో కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. క్లాసీ శారీస్, క్లాసీ కాంబినేషన్స్ ఉన్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ క్రష్డ్ శారీస్లో మరో డిజైన్ అండి. ప్రతి డిజైన్ బాగుంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మొత్తం సెలబ్రిటీ కాన్సెప్ట్ ఉన్నటువంటి డిజైన్ అనమాట. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. క్రష్డ్ శారీస్ ఇప్పుడు చాలా చాలా ఫేమస్గా నడుస్తున్నటువంటి శారీస్ అనమాట. సో పింక్ కలర్, ప్రతిదీ బాగుంది. ఎంత బాగున్నాయి చూడండి శారీస్. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Nice colour options, green, bottle green, white and blue. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టబోతున్నాను. కాశీగంగాలో మరో డిజైన్ అనమాట. సో వావ్, ఈ కలర్ చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి. ఏ కలర్ కా కలర్ చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇదంతా మనకి జరీ లైన్స్ అండి. Unique patterns, boutique pieces, catalogue pieces, ప్రతిదీ సింగిల్ పీస్. సో కస్టమైజేషన్ ఫ్రాక్స్లో మరో డిజైన్ అండి. మంచి blue colour. So blue colour అంటే చాలా మందికి నచ్చుతుంది కదా. సో కస్టమైజేషన్ ఫ్రాక్స్లో సో మీరు టైలర్ దగ్గర స్టిచ్ చేసుకున్నట్టే, టైలర్ దగ్గర స్టిచ్ చేసుకుంటే మనకి ఎక్కువ డేస్ ఆగుతుంది అనేది ఉంటుంది కదా. సో మన వాళ్ళే కస్టమైజేషన్ చేశారు, రెడీమేడ్ కాదు, మన యూనిట్లోనే కస్టమైజేషన్ చేయడం జరిగిందనమాట. జార్జెట్ ఫ్రాక్స్ అండి, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉంటున్నాయి కదా, సో అందుకోసం చేయించడం జరిగింది కస్టమైజేషన్ ఫ్రాక్స్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి కస్టమైజేషన్ ఫ్రాక్స్ అనమాట. మన దగ్గర కోల్కతా వర్కర్స్ చేత కస్టమైజేషన్ ఫ్రాక్స్ అనమాట. సో మన వాళ్ళే కస్టమైజేషన్ చేశారు. ఫ్రాక్స్ అయితే చాలా ట్రెండీగా ఉన్నాయి కదా. స్మూత్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. సో నెక్ పార్ట్ వచ్చేసి మనం ఈ విధంగా చేయించాం. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ చేయించడం జరిగింది. సో నీట్గా కస్టమైజేషన్ అయితే ఉందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత బాగుంది కదా పీస్ అనేది, ఎక్సలెంట్ ఉంది piece. Rough and tough wash use వాడచ్చు. కస్టమైజేషన్ అంటే తెలుసు కదా, ఇక మనం కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలా ఉంటుంది. సో అలాగే రఫ్ అండ్ టఫ్ వాష్ వాడచ్చు, మీరు మిషన్ దగ్గర కస్టమైజేషన్ చేయించుకున్నట్టే. సో కస్టమైజేషన్ కలెక్షన్లో మరో డిజైన్ అండి. అసలు క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా. Georgette frocks customization మన దగ్గర చేసినవి. బయట 1000 రూపీస్ ప్లస్ సేల్ చేస్తున్నారనమాట కస్టమైజేషన్. అది కూడా రెడీమేడ్ ఫ్రాక్స్ సేల్ చేస్తున్నారు. బట్ మనం వచ్చేసి ఓన్ కస్టమైజేషన్ అండి. మన దగ్గరే మన వాళ్ళే స్టిచ్చింగ్ చేశారు. నా దగ్గర స్టాఫ్ ఉన్నారు తెలుసు కదా మీకు. సో మన వాళ్ళే కస్టమైజేషన్ చేసినటువంటి ఐటమ్ అనమాట. యూనిట్ మొత్తం మన దగ్గరే ఉంటుంది, మనం వేరే దగ్గర చేయించింది ఏం కాదు, మన షాప్లోనే ఉంటుంది. సో చాలా చాలా వీడియోస్లో చూసుంటారు కదా. కొత్త కస్టమర్స్కి అందరికీ, పాత వాళ్ళకైతే అందరికీ తెలుసు, కొత్త వాళ్ళు కూడా వీడియోస్ చెక్ చేయండి. మన దగ్గరే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మన షాప్లోనే, మన పక్కనే ఉంటుంది.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ జ్యువెలరీలో ఒక మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. సో ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ కమ్ ట్రెండీ అనమాట. ట్రెడిషనల్గా ఉంటుంది అండ్ అదేవిధంగా ట్రెండీగా కూడా ఉంటుంది. చక్కగా లక్ష్మీదేవితో వచ్చిందండి.
సో రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కదా, నిన్న పెట్టిన స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటున్నారు, thank you అండి. అండ్ న్యూ కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ నిన్న స్టాక్ కూడా రీస్టాక్ అడిగారు, రీస్టాక్ కూడా చేద్దాము. సో ఇప్పుడైతే అసలు చూడండి, పీస్ చాలా బాగుంది కదా. సో వేసుకున్నా సరే మంచి లుక్ వస్తుంది. సో ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది, అదేవిధంగా ఒక ట్రెండీ లుక్ కూడా వస్తుంది, ఒక డిఫరెంట్ లుక్, మంచి లుక్తో అయితే ఉందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, బట్ కొంచెం లిమిటెడ్ స్టాక్. నెక్స్ట్ అండి, ఒక సింపుల్ అండ్ స్వీట్ లుక్ అనమాట. మంచి సింపుల్ లుక్ ఉన్నటువంటి ఐటమ్. సో ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్కి. సో ఇదంతా మేకింగ్ అండి. సో మేక్ చేసిందనమాట, హ్యాండ్మేడ్ జ్యువెలరీ. అండ్ ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి లాకెట్ అనేది వచ్చేసింది. సో నల్ల పూసలు సింపుల్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి కానీ, లేదా డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి అలాగైనా ట్రై చేయొచ్చు సింపుల్గా. కొంతమంది నల్ల పూసలు ఎక్కువగా గాడీగా వేసుకోవడం ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి అండ్ సింపుల్గా ఒక మంచి లుక్ ఉండాలి ఎవరికైనా సరే అండి, ఒక సింపుల్ లుక్ అనేది ఉంటుంది, ఎప్పుడు ఇంకా ఎప్పటికీ వేసుకొని అలా ఉండొచ్చు అనమాట రెగ్యులర్గా. సో మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. సో చిన్న లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేసి, సో నల్ల పూసలు. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ రీజనబుల్లో పెట్టబోతున్నాను. సింపుల్ ఇన్విజిబుల్ చైన్కి నల్ల పూసలు ఎవరైనా వేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్లీ నాకు కూడా ట్రై చేయబుద్ధి అవుతుంది, నేను కూడా ఎప్పుడు వేసుకోలేదన్నమాట బ్లాక్ బీడ్స్ అనేవి. సో ఇది ట్రై చేయబుద్ధి అవుతుంది, సింపుల్గా ఉంటుంది కదా, ఒక మంచి లుక్ ఇస్తుంది. నెక్స్ట్ అండి, ఒక సింపుల్ అండ్ స్వీట్ లుక్ అనమాట. మంచి సింపుల్ లుక్ ఉన్నటువంటి ఐటమ్. సో ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్కి. సో ఇదంతా మేకింగ్ అండి. సో మేక్ చేసిందనమాట, హ్యాండ్మేడ్ జ్యువెలరీ. అండ్ ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి లాకెట్ అనేది వచ్చేసింది. సో నల్ల పూసలు సింపుల్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి కానీ, లేదా డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి అలాగైనా ట్రై చేయొచ్చు సింపుల్గా. కొంతమంది నల్ల పూసలు ఎక్కువగా గాడీగా వేసుకోవడం ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి అండ్ సింపుల్గా ఒక మంచి లుక్ ఉండాలి ఎవరికైనా సరే అండి, ఒక సింపుల్ లుక్ అనేది ఉంటుంది, ఎప్పుడు ఇంకా ఎప్పటికీ వేసుకొని అలా ఉండొచ్చు అనమాట రెగ్యులర్గా. సో మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. సో చిన్న లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేసి, సో నల్ల పూసలు. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ రీజనబుల్లో పెట్టబోతున్నాను. సింపుల్ ఇన్విజిబుల్ చైన్కి నల్ల పూసలు ఎవరైనా వేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్లీ నాకు కూడా ట్రై చేయబుద్ధి అవుతుంది, నేను కూడా ఎప్పుడు వేసుకోలేదన్నమాట బ్లాక్ బీడ్స్ అనేవి. సో ఇది ట్రై చేయబుద్ధి అవుతుంది, సింపుల్గా ఉంటుంది కదా, ఒక మంచి లుక్ ఇస్తుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, హ్యాండ్మేడ్ జ్యువెలరీ. సింపుల్గా ఒక లో బడ్జెట్లో హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా లక్ష్మీదేవి పెండెంట్స్ వచ్చాయి. సో ఇన్విజిబుల్ చైన్కి హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి. సో రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. సో చాలా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి కలెక్షన్. నిన్న ఆల్రెడీ పెట్టిన కలెక్షన్ మొత్తం సోల్డ్ అవుట్, రీస్టాక్కి చెప్పి ఉన్నాను. సో మళ్ళీ వస్తే అవి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి న్యూ కలెక్షన్ అనమాట. సింపుల్ అండ్లో బడ్జెట్లో హ్యాండ్మేడ్ జ్యువెలరీ. నెక్స్ట్ కలెక్షన్ అండి, హ్యాండ్మేడ్ జ్యువెలరీ. సింపుల్గా ఒక లో బడ్జెట్లో హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా లక్ష్మీదేవి పెండెంట్స్ వచ్చాయి. సో ఇన్విజిబుల్ చైన్కి హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి. సో రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. సో చాలా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి కలెక్షన్. నిన్న ఆల్రెడీ పెట్టిన కలెక్షన్ మొత్తం సోల్డ్ అవుట్, రీస్టాక్కి చెప్పి ఉన్నాను. సో మళ్ళీ వస్తే అవి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి న్యూ కలెక్షన్ అనమాట. సింపుల్ అండ్లో బడ్జెట్లో హ్యాండ్మేడ్ జ్యువెలరీ.